Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం ద్వితీయోపదేశకాండము మొదటి అధ్యాయము 21వ వచనం, అధైర్యపడుకుమని నీతో చెప్పితిని. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. అధైర్యపడుకుమని నీతో చెప్పితిని. సో ఈ మాటలు మోషే ఇశ్రాయేలు ప్రజలతో ఈ మాటలు సెలవిస్తూ వచ్చాడు అనమాట. అంటే దేవుడు ఏదైతే మనకు వాగ్దానం చేస్తూ వచ్చాడో ఆ వాగ్దాన దేశాన్ని దేవుడు మనకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. అధైర్యపడుకుమని నీతో చెప్పితిని. ఇదిగో నీ దేవుడైన యెహోవా ఈ దేశమును నీకు అప్పగించెను. నీ పితరుల దేవుడైన యెహోవా నీతో సెలవిచ్చినట్లు దాన్ని స్వాధీనపరచుకొను, భయపడుకుము, అధైర్యపడుకుమని నీతో చెప్పితిని. అప్పుడు సో ఆ మాటలు చెప్పిన తర్వాత అక్కడున్న ఇశ్రాయేల్ ప్రజలంతా కూడా మోషే మాట వినలేదు. సో ఆ యొక్క అంటే ఆ గొప్ప ప్రదేశాన్ని వాళ్ళు చూడడానికి వెళ్తూ వచ్చారు. చూసినటువంటి మనుషులు కొంతమంది శుభ సమాచారం, మంచి సమాచారం చెప్పారు, కొంతమంది చెడు సమాచారం చెప్పారు. ఎవరైతే చెడు సమాచారం చెప్పారో వాళ్ళ మాటలే వాళ్ళు అంటే నమ్మారు, అంగీకరించారు. సో దేవుని యొక్క మాటకు వాళ్ళు తిరుగుబడి వారి గుడారంలో సనిగినట్లుగా మనం కింది కింది వచనాల్లో చదవగలం. సో ఉదయకాలము దేవుడు కూడా మనకు చాలాసార్లు వాగ్దానాలు చేస్తాడు. వచ్చిన పరిస్థితులను బట్టి మనం భయపడుతూనే ఉంటాం, అధైర్యపడుతూనే ఉంటాం. కానీ దేవుడు మాత్రం వాగ్దానం ఇచ్చింటాడు, అధైర్యపడుకుమని నీతో చెప్పింది. ఉదయకాలం దేవుడు మనకు కూడా వాగ్దానం ఇస్తున్నాడు, అధైర్యపడుకుమని నీతో చెప్పితిని. కొరింథీయులు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం మొదటి వచనం చదివితే, కరుణింపబడిన వారమై అధైర్యపడము. సో దేవుని ద్వారా కరుణింపబడినటువంటి మనము ఏ విషయంలో కూడా అధైర్యపడకూడదు. అంటే దేవుడే ప్రతి పరిస్థితిలో మనకు తోడయుండి సహాయం చేసేటువంటి వారుగా ఉంటారు. దేవుణ్ణి అంటే ఒక నిజ దేవునితో సహవాసం చేసేటువంటి గొప్ప ఆధిక్యతను పొంది ఉన్నటువంటి మనం సో మనకున్న పరిస్థితులను బట్టి మనము అధైర్యపడకూడదు, దిగులు పడకూడదు అనమాట. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం చదివితే, శ్రమలను చూచి మీరు అధైర్యపడవద్దని వేడుకొంచున్నాను, ఇవి మీకు మహిమకరములై ఉన్నవి. సో మనము పరిస్థితులను బట్టి భయపడకూడదు, అధైర్యపడే వారంగా ఉండకూడదు అనమాట. ఇక్కడ ఎఫెసులో ఉన్న విశ్వాసులకు అపోస్తలుడైన పౌలు ఈ మాటలు తెలియపరుస్తున్నాడు అనమాట. కాబట్టి మీ నిమిత్తమై నాకు వచ్చిన శ్రమలను చూచి మీరు అధైర్యపడవద్దని వేడుకొంచున్నాను, ఇవి మీకు మహిమకరములై ఉన్నవి. సో మనము దేవుని ద్వారా అంటే ఆయన యందలి విశ్వాసం చేత ధైర్యమును, నిర్భయమైన ప్రవేశమును ఆయనను బట్టి మనకు కలిగి ఉన్నవి. సో ఇంత స్వేచ్ఛ, ఇంత స్వాతంత్రాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తూ వచ్చినప్పుడు మనం కొన్నిసార్లు శ్రమలను చూచి, మనకున్న పరిస్థితులను చూచి మనం అధైర్యపడుతూ ఉంటాం. సో ఆ పరిస్థితులన్నింటిలో కూడా మనకంటే ముందుగా మనలో ఉన్న దేవుడు ఇవన్నీ భరిస్తున్నాడు అన్న గ్రహింపులోనికి మనం ఎప్పుడైతే వస్తామో సో శ్రమలను బట్టి మనం అధైర్యపడే వారంగా ఉండమన్నమాట. సో మోషే ఇశ్రాయేల్ ప్రజలు ఐగుప్తు దేశంలో దేవుడు చేసినటువంటి అద్భుతాలన్నీ కూడా ఇశ్రాయేలు ప్రజలు చూడగలుగుతూ వచ్చారు. సో ఒకవేళ ఆ తరం గతించిపోయినా, సో ఆ తరం అంటే గతించిపోయిన తరం వాళ్ళకి ఖచ్చితంగా దేవుడు చేసిన కార్యాలు వివరించే ఉంటారు. అయినప్పటికీ సో దేవుని యొక్క వాగ్దానాన్ని అంటే దేవుడు చెప్పినటువంటి మాటకు వాళ్ళు లోబడలేకపోతూ వచ్చారు, తిరగబడుతూ వచ్చారు. మోషే మాటను వాళ్ళు నిరాకరిస్తూ వచ్చారు. తద్వారా వాళ్ళు ఎంత నష్టపోతూ వచ్చారో కూడా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. ఉదయకాలం మనలో ఉన్న దేవుడు గొప్పవాడు, ఆయన మన ద్వారా అద్భుతాలు చేసేటువంటి దేవుడు. కానీ అనేక సార్లు మనకున్న ప్రతికూల పరిస్థితులను బట్టి, మనకున్న ఆ ఇబ్బందికరమైన సమస్యలను బట్టి, మనకున్న ఆ చెప్పుకోలేని సమస్యలను బట్టి, మనకున్న అనారోగ్య పరిస్థితులను బట్టి, సో రకరకాల ఇబ్బందికరమైన అంటే రకరకాల పేదరికం, నిరుద్యోగం, సో అంటే కుటుంబంలోనే కలవరంతో, అశాంతితో, నెమ్మది లేని పరిస్థితుల్లో నువ్వు ఉదయకాలం ఎదుర్కొంటూ సో అధైర్యపడిన స్థితిలో ఉన్నావేమో. ఒకవేళ నీ జీవితంలోనే అనుకోనని సంఘటనలు సంభవించి అధైర్యపడ్డావేమో, భయపడిన స్థితిలో నువ్వు ఉంటున్నావేమో, ధైర్యం చెందిన స్థితిలో నువ్వు ఉంటున్నావేమో, ఉదయకాలం దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు, అధైర్యపడుకుమని నీతో చెప్పితిని. సో భయపడొద్దు, నువ్వు అధైర్య పడొద్దు. సో దేవుడు మనలో ఉన్నవాడు గొప్పవాడు, ఆయన మనకు అభయాన్ని ఇచ్చి నడిపించేటువంటి దేవుడు అనమాట. ఉదయకాలం నిత్య జీవపు మాట వింటున్న మనందరితో కూడా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, అధైర్యపడుకుమని నీతో చెప్పితిని. స్వయాన మనతోనే దేవుడు చెప్తా ఉన్నాడు అనమాట. ప్రతి పరిస్థితిలో కూడా ఈ ప్రశస్తమైన వాగ్దానాన్ని మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమైన తండ్రి, మీకు వందనాలు యేసయ్య. మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. అధైర్యపడుకుమని నీతో చెప్పితేనని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీ వాగ్దానాలు వారి జీవితంలో నెరవేర్చి అన్ని పరిస్థితుల్లో మీ యొక్క సహాయంను అనుగ్రహించవలసిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.